జవాన్లు, స్వతంత్ర ఉద్యమకారులు మనం గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అల్లూరి సీతారామరాజు. మేడం ఇచ్చారా సాంగ్? ఏడు గంటల ముప్పై మూడు నిమిషాలు అయింది. మరొక్క ఏడెనిమిది నిమిషాల యొక్క కల్చరల్ ప్రోగ్రామ్స్ ముగించుకొని మనం ముందుకు వెళ్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వండర్ఫుల్, అదే చాలా అద్భుతమైన ఆ పిక్చర్స్ అవి. ఫాస్ట్గా పెట్టాలి.
ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు బట్టిన తెల్ల దొరగాడెవ్వడు, బ్రతుకు తెరువుకు దేశ దిగదిగో.
Hello everybody. Hello everybody. My name is Sahi. I'm studying U K G in Sri Venkat Vidyapeeth. ఒక సీతారామరాజు చనిపోతే వంద సీతారామరాజు పుడతారు. అక్కడ కాదురా, ఇక్కడ కాల్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Hello everyone, my name is Harshavardhan from Inventive Prime Academy. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజు ఉద్భవిస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విప్లవీరుడై విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు పెల్లగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రహ భేరి. అక్కడ కాదురా, ఎక్కడ కాల్చు. వందే మాతరం, వందే మాతరం, వందే.
Thank you, thank you, thank you. Sorry, మీరు అలా పక్కన ఉండండి, గ్రూప్ ఫోటో తీద్దాం. నెక్స్ట్ స్వామి వివేకానంద.
సచ్చిత్ సుఖ స్వరూపాయ స్వామినే తాపహారిణే నమస్తే.
రాజా.
Hello everyone, I am Bhargav. Hello everyone, I am Bhargav Tej, studying eighth class in SAAWON MITRA school. నా దేశం గురించి, నా హిందూ ధర్మం గురించి ఎంతని చెప్పను, ఏమని చెప్పను. యోగా మాది, ధ్యానం మాది, చదరంగం మాది, యుద్ధ కళలు మావి. ప్రపంచానికి సున్నాను అందించి నవశకానికి నాంది పలికిన ఘనత కూడా మాది. సూర్యుడు తిరగడం లేదని, భూమే సూర్యుడి చుట్టూ తిరుగుతుందని ముందుగా ప్రతిపాదించిన ఆర్యభట్టు మావాడే. జ్యోతిష్యం రచించిన వరాహమిత్రుడు, అర్థశాస్త్రం రచించిన చాణక్యుడు. చెప్పాలంటే మాకు ఉన్నది చరిత్ర, దానికి ఉన్నది ఎంతో ఘనత.
Thank you. Swami Vivekananda కోసం అందరూ తెలుసు కదా, మన భారతదేశ ఖ్యాతిని చికాగో వెళ్ళి ప్రపంచ దేశాలకు చాటిన మహానుభావుడు. గట్టిగా ఒకసారి అందరూ కరతాళ ధ్వనులతో క్లాప్స్ కొట్టాలి. భరతమాత జై జై జై.
Hello everybody, my name is Lakshita. I am studying first grade in SAAWON MITRA School. Today I am Bharat Mata. Jai Bharat Mata. Jai Jai Bharat Mata.
ధన్యవాదములు. ఝాన్సీ లక్ష్మీబాయి.
भाग भाग रे भाग फिरंगी, झांसी की रानी आई है, भाल तिलक और हाथ खड़ग, दुर्गा है काली माई है। अश्व चढ़ी प्रचंड बिकट ये है लक्ष्मी बाई है, शोले बरसेंगे अब तुझ पर तेरी शामत आई है। भाग भाग रे भाग फिरंगी, झांसी की रानी आई है, भाल तिलक और हाथ खड़ग, दुर्गा है काली माई है।
Everyone, myself Savitri, studying third class in SAAWON MITRA School. Today I am dressed up like Jhansi Lakshmibai. వీర సైనికులారా, వీర నారీమణులారా, లేవండి, నడుం బిగించండి. మాతృభూమి ముద్దు బిడ్డలు మీరు. మీ తల్లి రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైనది. భగభగమండే సూర్యుడిలా కదిలిరండి. ఈ తెల్లదొరలను తరిమి తరిమి కొట్టి తిరిగిరాని లోకాలకు పంపించండి. దిక్కులు బెక్కటిల్లినా, పంచభూతాలు పారిపోయినా, ఫిరంగులు పేలినా, తోటాలు విరుచుకుపడినా మాట తప్పేదే లేదు, మడం తిప్పేదే లేదు. నేను సిద్ధం, మీరు సిద్ధమా?
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నిజంగా ఝాన్సీ లక్ష్మీబాయి తాలూకు ఛాయలు ఆ అమ్మాయిలో కనిపిస్తున్నాయి. ఆ గత జన్మ తాలూకు ఏదో ప్రారంభం ఉన్నట్టుగా ఉంది. ఓకే, ధన్యవాదములు. అని రుద్రమాదేవి స్పీడం.
నా కాకతీయ ప్రజలారా,
రుద్రమ్మ అని నేను ప్రజల దానం, మాన, ప్రాణం, ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం ఎంత కష్టమైనా ఓర్చుకుంటానని, మీకోసం పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాను. హా, అలా ప్రమాణం చేసిన నేను ఎంతోమంది ఆడవాళ్లకు రుద్రదేవుడుగా పరిచయం అయ్యాను. నా పాలనలో గొడవ, అది కూడా ఒక నది కోసం నేను సహించలేకపోయాను. నా కాకతీయ ప్రజలారా, ఒక తల్లి పాలు తాగిన అందరూ అన్నదమ్ములు అయితే ఒక నది నీరు తాగి బ్రతికేవారు. అన్నదమ్ములం అక్క చెల్లెలం కాలేమా?
అందరికీ నమస్కారం. నా పేరు సావిత్రి. నేను శ్రీ వెంకట్ విద్యాపీఠ పాఠశాలలో చదువుతున్నాను. నేను మీ రుద్రమ్మదేవిని. మా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నా పరిపాలన కాలాన్ని ఒక స్వర్ణయుగంగా భావించాను. గ్రామీణ ప్రాంతాల పట్ల, రైతుల పట్ల, స్త్రీల పట్ల ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి పనులు నిర్వహించాను. కాలువలు తవ్వించాను, గోపురాలు కట్టించాను, శ్రీ విద్యకు బాటలు వేశాను. అందరూ మెచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక వేగు చుక్కలా నిలిచాను.
గట్టిగా కరతాళ ధ్వనులు కురిపించాలి.
Hello everybody, my name is Dedipya. I am studying fourth grade in Sawan Mitra School. నా పేరు రుద్రమ్మదేవి. రాజులు పుడతారు కానీ రాణీలు పుట్టరు అనుకోవడం ఎంత అన్యాయం. నేను పుట్టినందుకు మీ కళ్ళు ఎందుకు తెరవలేదు? నేను పుట్టింది యుద్ధం చేయడానికి, శాసనాలు చేయడానికి, నా ప్రజల్ని కాపాడుకోవడానికి. నా కత్తికి సమాధానం చెప్పడానికి ఎవరు లేరు, ఎవరు పుట్టలేదా? రండి రా రండి.
గట్టిగా అందరూ కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయాలి. నెక్స్ట్ రావాలి భగత్ సింగ్.
ना रुकेंगे कदम, चल पड़े हैं तो मंजिल को पा जाएंगे। जान क्या।
Hello everybody, my name is Joshit. I'm studying third grade in Sawan Mitra School. Today,
గిరిజాల ఉంది. శివాలయం ఉంది కదా గిరిజాల.
ఓకే, గట్టిగా క్లాప్ కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయాలి. నెక్స్ట్ భరతమాత ఛత్రపతి శివాజీ అరంగేట్రం చేస్తున్నారు. Mike mike okay.
ఆ.
శివాని, జై శివాని, జై శివాని.
Hello everyone, my name is Sanmuksha, studying eighth grade in Sawan Mitra School. ఎరుపంటే ఎవడికి రా భయం? అది నా తల్లి భరతమాత నుదుటి సింధూరం. నా శివాజీ ఖడ్గానికి చేసిన శత్రు రక్త అలంకారం. ఖబర్దార్ దేశద్రోహులారా, ఖబర్దార్.
हा माझा जन्मसिद्ध हक्क आहे आणि तो मी मिळवणार.
Hello everybody, my name is Bhuvaneswar, studying U K G in Sawan Mitra School. నేను మీ బాలగంగాధర తిలక్. నేను రాననుకున్నారా, రాలేననుకున్నారా? స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను సాధించి చూపిస్తాను.
ధన్యవాదములు. దేశం కోసం ఒక చిన్న సాంగ్. అక్కడ ఉండమ్మా,
సెంటర్ సెంటర్కి సెంటర్కి వచ్చి కొద్ది ముందుగా కొద్ది ముందు కొద్ది ముందుకు రా.
సెంటర్ రామ్మా.
సారమిదే భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని విన్న మూలమిదే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. అరవింద వివేకానంద రామకృష్ణ దయానంద సమర్థుల సందేశం మాతరం, సమర్థుల
దేశం వందే మాతరం. ఛత్రపతి నేతాజీ సావర్కర్ తానాజీ రాణా రక్తపు శౌర్యం వందే మాతరం. రాణా రక్తపు శౌర్యం వందే మాతరం. ఝాన్సీ రాణి రుద్రమాంబ కత్తుల కదలే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. మనలోని అనైక్యత, సంస్కార విహీనత, ఆశరాగ అధికారం అందుకొనరిరా, ఆశరాగ అధికారం అందుకొనరిరా. విద్వేషం రగిలించి విభజించి పాలించి విద్రోహం తలపెట్ట ఫిరంగి మోకరా, విద్రోహం తలపెట్ట ఫిరంగి మోకరా. బ్రిటిషు విషపు తంత్రాలకు విరుగుడ మంత్రం వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. పొరుగువారి చొరబాట్లు, మన తమ్ముల అగచాట్లు, దోపిడీలు హింసలకి అంతం లేదా, దోపిడీలు హింసలకి అంతం లేదా. మతవాదులు ఉన్మాదులు మారని పెడధోరణిలు, దానవత్వ పోకడ ప్రమాదమే కాదా, దానవత్వ పోకడ ప్రమాదమే కాదా. సమస్యలెన్ని ఉన్నగాని సాధనమొకటే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. ఎన్నాళ్ళీ వేదన, ఎన్నాళ్ళీ రోదన, తల్లి బాధ తీర్చకుంటే తనయులమేనా, తల్లి బాధ తీర్చకుంటే తనయులమేనా. వీరవ్రత సారథివై విశ్వశాంతి వారధివై, విద్రోహుల గుండె చీల్చు చంద్ర పిడుగువై, విద్రోహుల గుండె చీల్చు చంద్ర పిడుగువై. విజయ శంఖమెత్తిపాడు భువనభోంతరం వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. చరితలోని సారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథ ఎన్ని విన్న మూలమిదే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం, వందే మాతరం అంటోంది మాతరం,
వ- వందే మాతరం, వందే మాతరం. అందరూ ఒకసారి స్టేజ్ మీద, ఒకసారి అల్లూరి సీతారామరాజు గారు అందరూ ఒకసారి స్టేజ్ మీద వందే మాతరం.
అంటూ.
తల్లి thank you, thank you, thank you, thank you. ధన్యవాదములు. బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్లు పరుగులెట్టించిన ఒక్కొక్కరు ఒక్కొక్క చరిత్ర. వీరందరికీ ఒకసారి గట్టిగా మన అందరి తరఫున అభినందనలు తెలియజేస్తూ గట్టిగా అందరూ ఒకసారి వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. Thank you. ఇప్పుడు చివరిగా యోగా శివుడి సాంగ్తో ఈ యొక్క కల్చరల్ యాక్టివిటీస్ అవుతాయి. తర్వాత మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సార్ రావాలి ఫాస్ట్గా. ఒకసారి స్టేజ్ కిందకి వెళ్తే పెద్దలతో ఒకసారి గ్రూప్ ఫోటో దిగుతారు అక్కడ.